హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel Kalyan Property Hyderabad. నమస్తే అండి, నేను కళ్యాణ్ శ్రీగిరిరాజ్. ఇవాళ మీకు ఒక బ్యూటిఫుల్ ఫ్లాట్స్ అండి, పర్ ఫ్లోర్ 2 ఫ్లాట్స్ ఉన్నటువంటి కింద కనిపిస్తున్నటువంటి ఫ్లాట్స్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ మీకు నేను ఇస్తున్నానండి. ఇది వచ్చేసి మీరు దిల్సుఖ్ నగర్లో ఎవరైతే మెయిన్గా శివగంగా థియేటర్ వైపు దిల్సుఖ్నగర్కి మధ్యలో ఒక మంచి విత్ WOODWORK తోటి ఉన్న కొత్త flat కావాలని చూస్తున్నారో వాళ్ళకి ఇది ఉపయోగపడుతుందండి ఈ వీడియో. ఇది నేను మొత్తం దీని గురించి కంప్లీట్గా మీకు చెప్పడం జరుగుతుంది. మీరు ఎక్కడ స్కిప్ చేయకండి, అలాగే కంప్లీట్గా వీడియోని చూడండి. నచ్చితే షేర్ చేయండి, మీకు నచ్చిన వాళ్ళకి లైక్ చేసిన వాళ్ళకి చేసి పంపించండి. కాకపోతే ఇది వచ్చేసి ఇక్కడ లిఫ్ట్ అండి. కింద భాగం 530 గజాల్లో కడుతున్నటువంటి ఒక ఫ్లాట్స్ అండి ఇవి. మెయిన్ రోడ్ ఇటు చూడొచ్చు, 40 ఫీట్ రోడ్ అండి ఇది. Main road 40 feet road. ఇది వచ్చి శివగంగా థియేటర్ పోయే రూట్లో గడ్డినారం చౌరస్తా నుంచి కేవలం అంటే కేవలం 1 కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఈ flat అనేది ఉంటాయండి. Total apartment south facing. ఇప్పుడు మనం లోపల చూసేటువంటి ఫ్లాట్స్ వచ్చేసి మీకు ఈస్ట్ అండ్ నార్త్ తోటి మొత్తం 7 ఫ్లాట్లు అవైలబిలిటీ ఉన్నాయండి. ఆల్రెడీ ఒక 3 ఫ్లాట్లు అయిపోవటం జరిగింది. మీకు లోన్ దగ్గర నుంచి అన్నీ వస్తాయండి. విత్ ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ కూడా వచ్చింది. మీకు సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా మీరు నాతో కంటిన్యూ కాండి, మీకు చూపిస్తాను ప్లీజ్. ఇప్పుడు మనము యాక్చువల్గా థర్డ్ ఫ్లోర్ చూపించాలండి. థర్డ్ ఫ్లోర్ తాళం మనకి అవైలబిలిటీ లేదు. ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్లో నార్త్ ఫేసింగ్ ఇది మీకు చూపిస్తున్నాను. ఇది ఇప్పుడు మీరు చూస్తుంది నార్త్ ఫేసింగ్ అండి. ఇక్కడ మీకు చూడాల్సిన ఒక విషయం ఏంటంటే మీకు ఆపోజిట్లో మీకు లిఫ్ట్ ఉందండి. సో flat వచ్చేసి థర్డ్ ఫ్లోర్కి వచ్చామండి. యాక్చువల్గా ఈ భాగం ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. ఇలా మెట్లు ఎక్కంగానే ఇటు పక్కకి లిఫ్ట్ ఉంటుందండి. లిఫ్ట్కి ఈతల పక్కన ఆగ్నేయ మూల నుంచి మీకు ఎంట్రన్స్ రావడం జరుగుతుంది. ఇది మీకు అవైలబిలిటీ ప్రస్తుతం 2, 3, 4, 5 ఉండడం జరిగిందండి. ఇక్కడ నుంచి మీరు చూసినట్టయితే ఈ భాగం అంతా కూడా కలుస్తుందండి ఆ ఏరియాలో. మీరు ఇది వచ్చేసి 1525 SFT east facing ఉన్నటువంటి flat అండి. ఇది మెయిన్ డోర్ అండి. ఈస్ట్ నార్త్ ఎంట్రన్స్లో ఉన్నటువంటి మెయిన్ డోర్ ఇది. ఈ డోర్ నుంచి ఇలా తీసుకోగానే చక్కగా లోపలికి రావచ్చండి. సిట్అవుట్ అనేది రావడం జరుగుతుంది. ఇదంతా కూడా మీకే ఉండడం వల్ల మీరు దీన్ని ఏ విధంగానే మీరు యూజ్ చేసుకోవచ్చు, యూటిలైజ్ చేసుకోవచ్చు. ఒక మంచి ఫ్యామిలీకి సరిపోయే విధంగా ఉండటం జరుగుతుంది. ఇది చూడొచ్చు, ఇది సిట్అవుట్ అండి. ఇక్కడ నుంచి అక్కడ దాకా ఇక్కడ టీవీ ర్యాక్ అని ఇవ్వటం జరిగింది అటు పక్కన చూడొచ్చు. వెంటిలేషన్ కూడా బాగుంటుందండి, ఎందుకంటే సెకండ్, థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ అవైలబిలిటీ ఉన్నాయి. ఏది కావాలంటే అది సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ నుంచి వంటిల్లు ఇవ్వటం జరిగింది, ఓపెన్ కిచెన్. ఇటు పక్కన డైనింగ్ ఇవ్వటం జరిగింది ఇక్కడ దాకా. సో మీకు కనిపిస్తుంది చూడండి, ఇదంతా మీకు ఈ భాగం అంతా ఇక్కడ దాకా ఇట్లా కనిపిస్తుంది. ఇటు పక్కన మీకు బెడ్రూమ్ రావటం జరిగిందండి.
థర్డ్ బెడ్రూమ్ గెస్ట్ బెడ్రూమ్ కింద మీరు తీసుకోవచ్చు. ఇటు పక్కన WOODWORK కూడా అంతా చేయించున్నది. ఇది వచ్చేసి 1 కోటి 23 చెప్తున్నారు. యూడిఎస్ మనకు 53 గజాలే రావడం జరుగుతుందండి. ఇక్కడి నుంచి మీరు చూసినట్టయితే ఇది మీకు వాష్ ఏరియా అనేది రావడం జరిగింది. ఇది వాష్ ఏరియా. సో ఇది కూడా మీకు రెడీ టు ఆక్యుపైలో 2, 3, 4, 5లో అవైలబిలిటీ ఉన్నాయండి. ఇటు పక్కకు వచ్చినట్టయితే ఇది మీకు కామన్ టాయిలెట్ కింద రావటం జరిగింది. కామన్ టాయిలెట్ నుంచి ఇట్లా రాగానే మీకు ఇటు మాస్టర్ బెడ్రూమ్, ఇటు సెకండ్ బెడ్రూమ్ రావటం జరిగింది. చూడొచ్చు, ఇది second bedroom with attached bathroom తోటి వచ్చిందండి. మీకు ఫాల్ సీలింగ్ లేదండి, మీకు కావాలంటే ఫాల్ సీలింగ్ చేయించుకోవాలి. Subject as it as position ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ బాత్రూమ్ చూడండి, అటాచ్డ్ బాత్రూమ్ చూడొచ్చు అటు. ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి విషయాలు మీరు తెలుసుకోవాలన్నా చూడాలన్నా నన్ను కాంటాక్ట్ చేయండి, మీకు చూపించడం జరుగుతుంది. ఇటు ఆపోజిట్ ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్కి మనం ఎంటర్ అవుతున్నామండి. ఇది 3 బెడ్రూమ్లలో పెద్దగా ఉంటుంది మాస్టర్ బెడ్రూమ్, చూడొచ్చు. వెంటిలేషన్ పరంగా సఫిషియంట్ వెంటిలేషన్ ఉండడం జరుగుతుంది. యూడిఎస్ 53 SYRDS వస్తుందండి, నేను ఆల్రెడీ చెప్పాను మీకు. ఒకసారి ఈ ప్రాపర్టీ గురించి మొత్తం డీటెయిల్స్ కూడా మళ్ళీ నేను ఒకసారి మీకు చెప్పడం జరుగుతుందండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి మీకు అటాచ్డ్ బాత్రూమ్ అండి. అది ప్రాపర్టీ వచ్చేసి మీకు డీటెయిల్స్ ఒకసారి మళ్ళీ చెప్పడం చేస్తానండి. ఇది వచ్చేసి మీకు 1525 SFT UDS 53 square yards, east north entrance ఉన్నటువంటిది, విత్ WOODWORK తోటి, లేటెస్ట్ WOODWORK తోటి చేయించినటువంటి కొత్త ఫ్లాట్స్ అండి. విత్ ఆల్ ఎమ్యూనిటీస్, ఆల్ తర్వాత GST అన్నీ కలుపుకొని 1,23,00,000 చెప్తున్నారు. NEGEOSHABLE ఉంటుంది. లోన్ ఎలిజిబిలిటీకి లోన్ వెళ్ళొచ్చు. GST లాంటివి ఏమీ లేవండి. ప్రాపర్టీ వచ్చి చూపించడానికి మేము ఎలాంటి ఛార్జెస్ తీసుకోం. ప్రాపర్టీ కొంటే మటుకు ఫైనల్ రేట్ మీద 1% ఉంటుంది. లోన్ దగ్గర నుంచి రిజిస్ట్రేషన్ వరకు, అంటే పర్చేస్ దగ్గర నుంచి రిజిస్ట్రేషన్ వరకు మాది బాధ్యత. మీకు ఏ బ్యాంక్ నుంచి కావాలంటే ఆ బ్యాంక్ నుంచి లోన్ కూడా చేయించడం జరుగుతుంది. Thank you, thank you very much. This is Kalyan from Kalyan Property. Thank you.